ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం మార్చి 4వ తారీఖు మంగళవారం రోజు ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈరోజు మీ జాతక ఫలితాల ప్రకారం చూసినట్లయితే కనుక మధ్యాహ్నం 2:10 తరువాత మీకు జరగబోయేది ఇదే ఖచ్చితంగా. అసలు ముఖ్యంగా చూసినట్లయితే ఈ ధనుసు రాశి వారికి ఈ 2 గంటల తర్వాత ఏం జరగనుంది? ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ధనుసు రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి ప్రాబ్లమ్స్కి తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఫోన్ ద్వారానే తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవ్వడం, సంతానం లేకపోవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురుగారు అయితే ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలిపి మనకు ఉన్నటువంటి సమస్యల నుండి మనకు రిలీఫ్ కలిగేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా సమస్యలలో ఉన్నవారు ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వెళ్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే కనుక వీరు ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తిని అధికముగా కలిగి ఉంటారు. ఇతర విషయాల జోలికి అసలు పోరనే చెప్పుకోవచ్చు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వినూతనమైనటువంటి వ్యాపారాల్లో వీరు రాణిస్తారనే చెప్పుకోవచ్చు. మేధస్సుతో ఉన్నత స్థానాలను అధిరోహించగలుగుతారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. వీరు డబ్బు అంటే పెద్దగా ఇష్టపడరనే చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండే వీరికి కోపం కూడా అంతే త్వరగా వస్తుంది. తమ గురించి తప్పుగా మాట్లాడడం అంటే వీరికి అసలు ఇష్టమే ఉండదు. అధికమైనటువంటి విశ్వాసము మరియు ఆలోచనలు, దృఢమైనటువంటి ఆత్మగౌరవము ధనుసు రాశిలో పుట్టిన వారికి ఈ యొక్క గొప్ప లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇతరులను నవ్వించడానికి, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడానికి, సంతోషంగా ఉండడానికి వారి యొక్క భాగస్వామికి వారు ఎప్పుడూ కూడా కొత్త మార్గాలను చూపుతూ ఉంటారనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ధనుసు రాశి వారు సహనము, వినోదము మరియు విశ్వసనీయతను కలిగి ఉంటారు. అందరితో స్నేహంగా మెలిగేటటువంటి వ్యక్తులు. అదే సమయంలో ఎవరికీ కూడా తల వంచడం అంటే వీరికి అసలు ఇష్టమే ఉండదనే చెప్పుకోవచ్చు.
ఇక ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ 2025 సంవత్సరం మార్చి 4వ తారీఖు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలు కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ఎటువంటి అడ్డంకులు లేకుండా సాగిపోతాయనే చెప్పుకోవచ్చు. మీ యొక్క సంకల్ప బలంతో లక్ష్యాలను సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో కోరికలు అనేవి ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి పనులు సకాలంగా పూర్తి చేసే దిశగా మీరు ముందుకు సాగుతారండి. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకోలుతనంతో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అధికారుల నుంచి సాయం అనేది అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కీలక విషయాల్లో అప్రమత్తత అనేది చాలా అవసరమండి. మనోబలం తగ్గకుండా చూసుకోండి. ధన వ్యయం జరిగేటటువంటి సూచనలు ఉన్నాయండి. కొన్ని పరిస్థితులు బాధను కలిగిస్తాయి. కొందరికి అతిగా నమ్మడం అనేది మీకు అసలు మంచియే జరగదు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా మనవాళ్ళే అనేసేటువంటి ఆలోచనలు మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నటువంటి ఫలితాలను అయితే సాధించుకోగలుగుతారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన నూతన పద్ధతుల్ని తెలుసుకొని అభివృద్ధి పదంలో మీరు ముందుకు సాగుతూ ఉంటారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలే ఉన్నాయండి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. వారాంతరం శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. మీకు లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు ఎంతో మంచి ఫలితాలను అయితే చేకూర్చుతుంది. పనుల్లో అయితే విజయాన్ని సాధించుకోగలుగుతారు. తోటివారి సహకారంతో ఆటంకాలు అనేవి అధిగమించుకోగలుగుతారు. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. ఇష్టమైనటువంటి దైవ స్తోత్రం మాత్రం చదవడం అయితే మీకు చాలా మంచిది. అంటే మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. మీ యొక్క మానసిక అనారోగ్యం కలిగించేటటువంటి ఆలోచనల పట్ల మీరు ఆలోచించేటటువంటి వ్యతిరేకత ఆలోచనలు అనేవి మీరు వదిలేయవలసి ఉంటుంది. దానికోసం మీరు దాన ధర్మాలు, సంఘ సేవలు చేస్తే పూర్తిగా కూడా అవి తొలగిపోయి మనశ్శాంతిని కలిగిస్తాయి. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్నారు. డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే అంతే అవసరమని తెలుసుకోవాలి. మీ యొక్క పిల్లల నుండి కొన్ని పాఠాలను నేర్చుకోబోతున్నారు. వారికి స్వచ్ఛమైనటువంటి తేజో వలయాలు ఉన్నాయి. వారు తమ యొక్క అమాయకత్వంతోనో ఆహ్లాద స్వభావంతోనో వ్యతిరేక ఆలోచనలు అంటేనే తెలియని వారు తమ పరిసరాలను సులువుగా మార్చేసుకుంటూ ఉంటారు. ప్రేమ సంబంధమైనటువంటి విషయాలు మీకు సంతోషానికి మరింత చేకూర్చుతాయి. మీ అభిప్రాయాలను వ్యతిరేకపరచడానికి సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయమే. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ యొక్క భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక మీరు ఈరోజు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే, హనుమాన్ ఆలయంలో బాదంలు అందించండి. వాటిలో సగం ఇంటికి తీసుకొచ్చుకొని మీ లాకర్లో మీ ఆర్థిక జీవితంలో మరింత పవిత్రత కోసం ఉంచుకోండి. దానివల్ల మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఖచ్చితంగా మీరు అధిగమించుకోగలుగుతారు. కాబట్టి ఈరోజు మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే అందిస్తుంది. ఈరోజు మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో అంటే మీరు ఏ పరంగా అయితే ఆర్థిక లబ్ధిని అనేది పొందుతున్నారో దానికి సంబంధించి అయితే మీరు ఈరోజు ఒక శుభవార్తను అయితే వినబోతున్నారు. మీ ఆదాయ పెరుగుదల కావచ్చు, లేదంటే మీరు ఏదైనా రుణాలకు అప్లై చేస్తుంటే అది మీకు అనుకూలంగా మారవచ్చు. లేదా మీరు ఏదైనా ఆదాయ మార్గం గురించి మీరు రుణాల మంజూరీ కోసం ఎదురు చూస్తుంటే అటువంటి పనులు అన్నీ కూడా ఈరోజు శాంక్షన్ అవుతాయి. లేదా మీకు ఎక్కడైనా డబ్బులు రావాల్సి ఉంటే అది రావచ్చు. ఈరోజు అయితే ఖచ్చితంగా మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. కానీ ఈరోజు మాత్రం డబ్బు విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అనుకోని ఖర్చులు అయితే కనిపిస్తున్నాయి. వృధాగా మాత్రం మీరు డబ్బును ఖర్చు చేయకండి. ఇలా చేస్తే కనుక ఎవరి దగ్గరైనా చేజాచే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు కోల్పోయినటువంటి డబ్బును కూడా మీరు తిరిగి పొందేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైతే దూరంగా ఉంటున్నారో అటువంటి వారు ఈరోజు మీకు తారసపడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అలాగే ఈరోజు మీ వృత్తిపరమైనటువంటి జీవితంలో కొన్ని కీలక మార్పులు అయితే జరగబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులు కూడా తమ వినియోగదారులను ఆకట్టుకోవడానికి వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి తీసుకువస్తారు. అలాగే ఈరోజు చాలా వరకు ఈ యొక్క ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయండి. ఈరోజు అయితే మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఆర్థిక వృత్తికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి, ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. తప్పకుండా శివుని యొక్క దర్శనం అనేది మీకు మంచి లాభాలను తీసుకొచ్చి పెడుతుంది. అలాగే మీ యొక్క శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం అనేది ఈ మార్చి 4వ తేదీ మంగళవారం రోజు ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.